హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసారు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోలో కనబడేది మారిస్పేట శివాలయం గుడి అండి. మొన్న కార్తీక సోమవారం రోజు మునగాల సింధు గారు కైలాస గౌరి నోము గుళ్ళో తీర్చుకున్నారు. ఆ విశేషాలు మీకు పెడతానన్నమాట. చాలా భక్తి శ్రద్ధలతో చక్కగా నోము నోచుకున్నారండి. ఇదిగోండి, తన పేరే సింధు అన్నమాట, మునగాల సింధు. ఈ కైలాస గౌరీ నోము కార్తీక మాసంలో, మాఘమాసంలో బాగా తీర్చుకుంటారండి. ఎక్కువగా కార్తీక మాసంలో తీర్చుకుంటారు. అసలు నోములు అనేదే ఎక్కువ కార్తీక మాసంలో తీర్చుకుంటారు. అసలు నోములు మొట్టమొదట శివరాత్రి రోజు పట్టుకుంటారండి. ఏ నోమైనా సరే శివరాత్రి రోజు పట్టుకొని తర్వాత ఇంకా కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ తీర్చుకుంటారు నోములు అనేది. కానీ ప్రత్యేకంగా కైలాస గౌరీ నోము అంటే దానికి ఒక విశిష్టత ఉంటుందండి. ఏంటంటే శివరాత్రి రోజు ఈ కైలాస గౌరీ నోము పట్టుకున్నాక కంటిన్యూగా ఒక 6 నెలల పాటు రోజు పార్వతీ పరమేశ్వరుల పటం పెట్టుకొని పార్వతీదేవిని పూజించి ఆ అక్షతలు తలపై చల్లుకోవాలి. ఇలాగ కంటిన్యూగా 6 నెలలు చేయాలి. అది ఒక్కొక్కళ్ళ ఇంట తీరుని బట్టి ఉంటుందండి. కొంతమంది ఆ ఇంట తీరుని బట్టి 6 నెలలు కంటిన్యూగా అలా చేసుకొని 6 నెలల తర్వాత ఉద్యాపన అనేది చేసుకుంటారు. కొంతమంది ఏమో సంవత్సరం తర్వాత ఉద్యాపన అనేది చేసుకుంటారు. అది కూడా ఇందాక చెప్పినట్టు కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ చేసుకుంటారనమాట. దీనికి సంబంధించిన కథ కూడా ఉందండి. నేను అంతకుముందు ఒక వీడియోలో పెట్టాను. అయినా కూడా కొంతమంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్లు చేస్తున్నారు, మళ్ళీ ఇంకొకసారి ఆ కథ వినిపించు పుష్ప వీడియోలో అంటున్నారు. ఇంకా సరే అని ఈ నోము మీరు చూస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్ నేను కథ చెప్దామని అనుకుంటున్నాను. అండ్ చూసారా ఎంత సిస్టమేటిక్గా చక్కగా పేపర్ అవన్నీ పెట్టి పసుపు కుంకుమ అవన్నీ చక్కగా పెడుతున్నారండి. ఇదిగోండి పసుపు అండ్ కుంకుమ తాంబూలాలు ఇవన్నీ ఏంటంటే ఈ అన్నిటి నోముల మీద ఈ నోము కొంచెం శక్తితో కూడుకున్న నోమండి. అండ్ పక్కన మనుషులు అనేది కూడా కొంచెం కావాలి, మన రిలేషన్ కానీ ఫ్రెండ్ సర్కిల్ కానీ. ఎందుకంటే ఆ నోము నోచుకునే అమ్మాయి మాట్లాడకూడదు అనమాట. నోము పూర్తయ్యే వరకు మాట్లాడకూడదు. ఇంకా తనకి ఏమన్నా కావాలన్నా చేయాలన్నా పక్కన పసుపు కుంకాలు అవన్నీ ఇవ్వాలన్నా కూడా పక్కన వాళ్ళు అందిస్తూ ఉండాలి. కాబట్టి కంపల్సరీ ఈ నోముకి సర్కిల్ అనేది కంపల్సరీ ఉండాలి. ప్లస్ ఈ నోముకి ఒక లెక్కగా తీర్చాలండి. ఇంక అన్ని నోములు అయితే సుమాన్న తీర్చుకోవచ్చు, కానీ ఈ నోముకి వచ్చేటప్పటికి లెక్కగా 5 కుంచముల పసుపు, 5 కుంచముల కుంకుమ అట్లా లెక్కగా తీర్చాలి.
అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది కుడి చేత్తో పసుపు, ఎడం చేత్తో కుంకుమ అలా పంచి పెడుతుంటారండి వచ్చిన ముత్తైదులకి. అలా అస్సలు చేయకూడదు. రెండు దోశలతో వచ్చినంత పసుపు, వచ్చినంత కుంకుమ నోము ఇవ్వాలన్నమాట. ఇదిగోండి చక్కగా ఆ నోము తీసుకొని వచ్చినాక ఇక్కడ ఒక టేబుల్ వేశారు. చక్కగా వాళ్ళు చక్కగా మన చెంగులో తీసుకొని పొట్లాలు కడుతున్నారు. చాలా అంటే సిస్టమేటిక్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా. ఒక్కొక్క చోట మనం నోము తీసుకున్నాం అనుకో, మనమే ఒక పక్కన కూర్చొని ఆ చెంగులో కింద పెట్టుకొని జాగ్రత్తగా మళ్ళీ కలిసిపోతాయి ఇవి అవి అవి ఇవి కలిసిపోకుండా కింద పెట్టుకొని ఒక్కోటి ఒక్కోటి పొట్లం కట్టుకోవాలి. ఆ క్యారీ బ్యాగులు కూడా ఎత్తుక్కోవాలన్నమాట. వాళ్ళు జస్ట్ ఆ పేపర్ల మీద పెట్టిస్తారు అంతవరకేను. కానీ వీళ్ళు చాలా సిస్టమేటిక్గా చాలా పద్ధతిగా చక్కగా క్యారీ బ్యాగ్స్ ఉన్నాయి. చక్కగా వాళ్ళే పొట్లం కడుతున్నారు. ఆ పసుపు పొట్లం, కుంకుమ పొట్లం కట్టి చక్కగా తాంబూలం అవన్నీ కలిపి చక్కగా ఒక క్యారీ బ్యాగ్లో పెట్టి మన చేతికి ఇస్తున్నారు. బాగుంది పద్ధతి, బాగుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా కాళ్ళకి పసుపు రాస్తున్నారండి. కొంతమంది తాడు వరకు తాడుకే పెడతారు పసుపు అనేది, అంటే కుంకుమ పసుపు పెట్టినాక తాడుకు పెడతారు. కానీ వీళ్ళు చక్కగా రెండు కాళ్ళకి చక్కగా పసుపు రాసి అప్పుడు నోము తీసుకోవడానికి మనం లైన్లో నుంచోవచ్చు. ఎక్కడా తోసుకోకుండా అందరూ చక్కగా లైన్లో నుంచొని చాలా నిదానంగా చక్కగా నించున్నారండి. అసలు ఎక్కడా తోసుకోలేదు. నేను వెళ్ళేటప్పటికి 11, 11:30 అయింది. కొంచెం ఫ్లోటింగ్ అనేది తగ్గిందనమాట. ఇప్పుడు ఆ నోము కథ చూద్దామండి. కైలాస గౌరి నోము కథ. ఒక రాజునకు ఒక్కతే కుమార్తె గలదు. ఆ రాజు ఆ కుమార్తెకి వన్నెల విసినకర్ర వంటి వయ్యారి మగనిని ఏరి తెచ్చి పెండ్లి చేసినాడు. కానీ ఆమె భర్త ఎల్లప్పుడూ వేశ్యాలోలుడై భార్య ముఖమైనను చూడకుండా ఉండెను. అందుచే ఆ రాజచిన్నది మిక్కిలి బాధపడి పార్వతీదేవిని ప్రతిదినము పూజించుచు అతనిని తనతో కలుపమని ప్రార్థించుచుండెను. అట్లు కొంతకాలము జరిగిన తరువాత పార్వతీదేవి ఆమె యందు కరుణించి ఒకనాటి రాత్రి ఆమె స్వప్నంలో కనిపించి కైలాసగౌరి నోము నోచినచో భర్తతో ఎడబాటు లేకుండునని తెలిపెను. తెల్లవారిన తర్వాత ఆమె గత రాత్రి స్వప్న వృత్తాంతమంతయు తన తండ్రికి తెలిపి ఆ నోము నోచుకొనెను. తరువాత ఆమె భర్త ఆమె యందు అనురాగము కలవాడై వేశ్యానుబంధము వదులుకొనెను. అప్పటి నుండి వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల వలె జంట విడువక సుఖముగా నుండిరి. ఉద్యాపనము. పండుగ దినమున పార్వతీ దేవాలయమునందు లేక నదీ తీరమునందు 5 కుంచముల కుంకుమ, 5 కుంచముల పసుపు, పండు తాంబూలము ముత్తైదువులకు పంచిపెట్టవలెను.
ఇదండి ఈ కైలాస గౌరి నోము కదా. 5 కుంచముల పసుపు, 5 కుంచముల కుంకుమ. కుంచము అంటే ఇందాక చెప్పినట్టు 4 కేజీలండి. అంటే 4 5 20. పసుపు ఒక 20 కేజీలు, కుంకుమ ఒక 20 కేజీలు పంచిపెట్టవలెను. లెక్క కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకూడదండి. అదేగాక కైలాస గౌరీ నోమంటే చాలామంది ఇష్టపడతారు, చాలా భక్తితో వచ్చి తీసుకుంటారు. కాబట్టి ఎక్కువ మంది జనాభా వస్తే లేదు అని తిరిగి వాళ్ళని పంపించకుండా ఒక 5 కేజీలు ఒక 5 కేజీలు ఎక్స్ట్రానే పెట్టుకొని నోచుకుంటారండి. అంటే పసుపు ఒక 25 కేజీలు, కుంకుమ ఒక 25 కేజీలు పెట్టుకొని ఆ నోము అనేది స్టార్ట్ చేయవలను. నోము పూర్తయిన తర్వాత అందరికీ ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ భర్త కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్న తర్వాతే ఆ నోము ఉద్యాపన అనేది పూర్తవుతుంది. ఇలాంటి నోములు ఎక్కువ గుళ్ళల్లోనే తీర్చుకుంటారండి. ఎందుకంటే గుడిలో అనేటప్పటికి చాలామంది వస్తారు, ప్లస్ ప్లేస్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఆ అమ్మవారి సన్నిధానంలో తీర్చుకున్నట్లు తృప్తిగా ఉంటుంది, తీర్చుకునే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, ఇచ్చే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. తీర్చుకునే ఆమె పార్వతీదేవి రూపంలో, పుచ్చుకునే వాళ్ళు గౌరీదేవి రూపంలో ఉండి చాలా భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఇస్తూ వీళ్ళు పుచ్చుకుంటూ ఉంటారండి. ఇది ఒక వైశాసు ఒక బ్రాహ్మిన్సే ఈ నోము నోచుకుంటారండి. తీసుకునేటప్పుడు కూడా వైశాసు బ్రాహ్మిన్సే తీసుకోవాలి, వేరే క్యాస్ట్ వాళ్ళు తీసుకోకూడదు. అది ఏంటంటే ఒక లెక్కగా ఉంటుంది కాబట్టి. ఒక్కొక్కళ్ళు కూర్చుంటే చాలా లేట్ అయిద్దండి. అందుకని చక్కగా 2 స్టూల్స్ వేశారనమాట. ఇటు పక్కన ఒకళ్ళు, అటు పక్కన ఒకళ్ళు. వాళ్ళు కూర్చొని ఆ చెంగు తీసుకొని చక్కగా పేపర్ వేసి చేసేటప్పటికి ఈ లైన్లో వాళ్ళు వచ్చి కూర్చుంటారనమాట. అంటే టైం అనేది వేస్ట్ అవ్వదు, చక్కగా పని చేసే పని కూడా విధానం కూడా చాలా ఫాస్ట్గా అయింది. ఇది మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటే పాపం తనైనా ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఉంటారు. ఈ వచ్చిన వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాలి, carriages time and lunch time అని చెప్పి వాళ్ళు కొంచెం తొందరపడుతుంటారు. అలా కాకుండా చక్కగా రెండు రెండు చైర్స్ వేయటం వల్ల చక్కగా అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చుని చక్కగా పని చాలా సులువైందండి. అదిగోండి అట్లాగా ఒక పేపర్ వేస్తారు, ఒక దోసిడితో పసుపు పెడతారనమాట. మళ్ళీ ఇటు ఉన్న వాళ్ళు ఇంకొక పేపర్ వేస్తారు, మళ్ళీ ఆ పేపర్లో మళ్ళీ దోసిడితో కుంకుమ పెడతారు, మళ్ళీ ఇంకొక పేపర్ వేస్తారు. అప్పుడు ఒక జాకెట్ ముక్క పండు తాంబూలం పెట్టి అక్షంతలు వేయించుకుంటారండి.
పూలు పండు తాంబూలంలో పూలు అవి కూడా పెట్టి అక్షింతలు వేయించుకుంటారు. కొంతమంది పసుపు కుంకుమ పండు తాంబూలం వరకే ఇస్తారు. కొంతమంది జాకెట్ ముక్క అది ఇస్తారు. అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఈ పసుపు వచ్చేటప్పటికి మనం ముఖాన్ని వరకే రాసుకోవాలండి. కొంతమంది కాళ్ళకి రాసుకుంటారు, అట్లా కాళ్ళకి రాసుకోకూడదు. నోము ఇచ్చిన పసుపు కాబట్టి అది ముఖం వరకే రాసుకోవాలి, కాళ్ళకి రాసుకోకూడదు. కొంతమంది తాలింపుల్లో కూడా వేసుకుంటారండి. అలా కూడా అసలు కరెక్ట్గా మాట్లాడితే అలా కూడా వేసుకోకూడదు. ఎందుకంటే కాగే కాగే నూనెలో మనం ఈ నోము తీసుకున్న పసుపు వేస్తున్నాం కాబట్టి అలా కూడా వేయకూడదు. ఒక ముఖానికే మనం ఏ చిన్న డబ్బా పక్కన పెట్టుకొని డైలీ కొంచెం కొంచెం తీసుకొని ముఖానికి రాసుకుంటే చాలా మంచిది. మరియు ఈ కైలాస గౌరీ నోము మీకు పలానా వాళ్ళు ఇస్తున్నారు అని తెలిస్తే తప్పకుండా మీరు వైశాసి బ్రాహ్మిన్స్ అయితే తప్పకుండా వెళ్ళి తీసుకోండి. వాళ్ళు మాకు కబురు చేయలేదు, మాకు చెప్పలేదు అని ఎటువంటి ఇది ఫీల్ అవ్వకుండా చక్కగా వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి నోములు తీసుకుంటే చాలా పార్వతీదేవి అనుగ్రహం చాలా కలిగిద్దండి. నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా మనకి నోము తీసుకున్న వాళ్ళకి వస్తాయి. ఇదిగోండి ఇక్కడ శివాలయం గుళ్ళోనే ఇక్కడ బ్యానర్ పెట్టారనమాట. 29వ తారీఖు అంటే ఈ నెల 29వ తారీఖు శుక్రవారం, అంటే ఇంకా 4 రోజుల్లో శుక్రవారం వస్తుంది కదా, 3 రోజుల్లో కార్తీక మాస శివరాత్రి సందర్భంగా ఉదయం 10 గంటలకు స్వామివారికి లక్ష బిల్వార్చన ప్లస్ అన్నాభిషేకం అలాంటివన్నీ జరుగుతాయండి. ఆ రోజు రాత్రికి కూడా కార్తీక మాస వనభోజనాలు శివాలయం గుళ్ళో ఉంటాయి. అందరూ ఆహ్వానితులేను. తప్పకుండా అందరూ వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఆ రోజు సాయంత్రం కార్తీక వన సమారాధన ఉందండి. అందరూ తప్పకుండా భోంచేసి వెళ్ళండి. ఇదండి ఇవాల్టి వీడియో. మునగాల సింధూజ గారు కైలాస గౌరీ నోము నోచుకున్నారు కదా, ఆ వీడియో చూశారు కదా. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ కార్తీక మాసంలో ఈ వీడియోని విన్నా, దీనికి సంబంధించిన కథ విన్నా చూసినా చాలా మంచి జరిగిద్దండి. తప్పకుండా అందరికీ పంపిస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా ఇంకా నా ఛానల్లో మీకు వస్తూ ఉంటాయండి. ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. Thank you.